పార్టీ బలోపేతమే లక్ష్యంగా జరుగుతున్న సిపిఐ తెలంగాణ రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశాల్లో MLA Kunamneni Sambasiva Rao comments hot topic గా మారాయి. మిత్రపక్షమైన కాంగ్రెస్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి.
సిపిఐ తెలంగాణ రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశాలు వరంగల్లో జరుగుతున్నాయి. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా, జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో పాటు పలువురు ప్రముఖులు ఈ సమావేశంలో హాజరయ్యారు. పార్టీ బలోపేతంపై ప్రధానంగా చర్చించారు. కమ్యూనిస్ట్ వ్యతిరేకులు సైతం తమ అవసరాన్ని గుర్తిస్తున్నారని, పార్టీని మరింత బలంగా తయారు చేసుకునేందుకు ప్రతి నాయకుడు కృషి చేయాలని రాజా పిలుపునిచ్చారు. చైతన్యవంతంగా పార్టీని బలోపేతం చేయడానికే కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా మిత్రపక్షమైన అధికార కాంగ్రెస్ పై కాస్త అసంతృప్తి వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ సృష్టించిన సంక్షోభం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం బయటపడలేకపోతుందన్నారు.
పాత ప్రభుత్వం సృష్టించినటువంటి సంక్షోభం ఇంకా కొనసాగుతుంది. అందులోంచి ఈ కొత్త ప్రభుత్వం బయటపడలేకపోతుంది. స్నేహపూర్వక పార్టీ అయినప్పటికీ కూడా ఇవాళ రైతాంగంలో అనేక అంశాలు ఉన్నాయి. రుణమాఫీకి సంబంధించి అందరికీ అందలేదని ఒక అసంతృప్తి వస్తుంది. మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీరు జాగ్రత్తగా తొందరగా మార్చుకోవాలి.